మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మేము పెసరపప్పు కట్టు చేసుకున్నామండి. మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఈ పెసరపప్పు కట్టు ఉంది చూసారు, ఈ మండు వేసవిలో శరీరానికి చలువ చేస్తుంది, పొట్ట హాయిగా ఉండేలా చేస్తుంది, పిల్లలు పెద్దలు అందరూ కడుపు నిండా అన్నం తినేలా చేస్తుందండి. అంత రుచిగా ఉంటుంది ఈ పెసరపప్పు కట్టు. ఇంకా ఈ పెసరపప్పు శరీరానికి చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దీని నిండా పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. పెసరపప్పులో A vitamin, B vitamin, C vitamin ఉంటాయి. ఇంకా ప్రోటీన్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే పెసరపప్పుని ప్రోటీన్ల స్టోర్ హౌస్ అని చెప్తారండి. ఈ మండు వేసవిలో ఈ పెసరపప్పు కట్టు తయారు చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని కడుపు నిండా అన్నం తిన్నారంటే మీకు స్వర్గం కనిపిస్తుందండి. అంత అద్భుతంగా రుచిగా ఉంటుందన్నమాట ఈ పెసరపప్పు కట్టు. మరి దీని తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. ఈ పెసరపప్పు కట్టు తయారు చేయడానికి నేను ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక గ్లాస్ పెసరపప్పుకి 4 గ్లాసుల నీళ్లు పోసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఒక గ్లాస్కి 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. చూసారు కదండి, దీన్ని మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇది ఉడికేలోగా మనం వేరొక గిన్నె తీసుకుని పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంకో 4 గ్లాసులు నీళ్లు పోసి దాన్ని మరిగించాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉడికేసరికి పెసరపప్పు ఉడికిపోతుంది. చూసారు కదా, ఉడికిపోయింది. దీన్ని గరిటెతోటి మెత్తగా మెదపాలండి. మెత్తగా మెదిపి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉడికిన వాటర్ ఉంది కదండి, దాంట్లోనికి పెసరపప్పు మొత్తం వేసేయాలి. వేసేసి దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు, పసుపు ఈ రెండు వేసుకుని కొంచెం కరివేపాకు వేయాలి. బాగా మరిగించాలండి. కారం వేయకూడదు దీంట్లో, పచ్చిమిర్చి కారం, ఎండుమిర్చి కారం మాత్రమేనండి. ఇలా మరిగిన తర్వాత పోపు వేసుకోవాలి. దీంట్లో ఎలాంటి చింతపండు వేయకూడదండి. ముందుగా వెల్లుల్లి, 2 వెల్లుల్లి రెబ్బలు వేయించి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపులో తాలింపు గింజలు వేయించుకోవాలండి.
చూసారు కదా, దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఆ పెసరపప్పు కట్టు మరిగేటప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకోవాలండి. మరి ఉంటే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిరపకాయలు కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో పసుపు ఉప్పు మాత్రమే వేసాం, ఎలాంటి కారం వేయలేదు. అందుకని కొంచెం పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పోపు వేయించాలి. దాంట్లో ఆ వేగిన పోపులో ఇది వేసేయాలండి, పెసరపప్పు కట్టు వేసేయాలి. చూసారు కదా, తిరిగి ఆ పోపు అంతటిని మళ్ళీ దాంట్లో వేసేయాలన్నమాట. ఇదేనండి పెసరపప్పు కట్టు. ఇది చాలా పల్చగా ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. ఇలాగే మనం భోజనంలో వేసుకుని తినేయచ్చు. లేదంటే ఈ పెసరపప్పు కట్టు బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా ఒక నిమ్మకాయ రసం కూడా దీంట్లో కలుపుకోవచ్చండి. ఇది వేసవికాలం చాలా ఆరోగ్యకరమైనదండి. ఎందుకంటే చూడండి ఎంత పల్చగా ఉందో. మరి ఈ పెసరపప్పుతో చేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా కొంచెం నిమ్మరసం కూడా కలిపారంటే ఇంకా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. శరీరానికి చలువ చేస్తుంది, దాహం అనేది ఉండదు. మనకు ఒక్కొక్కసారి వేసవికాలంలో ఏ కూర తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలాంటి పెసరపప్పు కట్టు తయారు చేసుకున్నట్లయితే మనం కడుపు నిండా అన్నం తినగలుగుతాము. ఇంకా పెసరపప్పు కాబట్టి దాంట్లో ఉండే పోషకాలన్నీ మనకు అందుతాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.